దేవతలారా, దేవతలారా, ఈనాడు నా హృదయం ఎంతో ప్రసన్నమైంది. స్వర్గం కోసం, స్వర్గాన్ని రక్షించడం కోసం మీ అందరి నిష్టను చూసి ఈనాడు ఇంద్రుడు ధన్యుడయ్యాడు.
నారాయణ నారాయణ. దేవేంద్ర, కొంచెం ఆలోచించండి. దేవతలు స్వర్గం కాదు, జగద్రక్షణ గురించి మాట్లాడుతున్నారు.
అందులో వ్యత్యాసం ఏముంది దేవర్షి? స్వర్గం ఉంది కనుకే జగత్తు ఉంది.
కాదు దేవేంద్ర, కాదు. జగత్తు ఉంది కనుకనే స్వర్గం ఉంది. అన్యథా నారాయణ నారాయణ.
వ్యంగ్యం తప్పించి మీ వద్ద అన్య శబ్దాలేమీ లేవా మా కోసం?
అందువల్లనే మీరు మీ స్వార్థానికి అంకుశం వేయండి. సరిగా మాట్లాడితే మిమ్మల్ని పొగిడేందుకు మా వద్ద శబ్ద భండాగారమే ఉంది. నారాయణ నారాయణ. కానీ దేవతలారా, మీరు భయపడకండి. సమయం వచ్చినప్పుడు మేం స్వయంగా కుంభకర్ణునికి కోరిన వరాన్ని ఇవ్వవద్దని ఆ బ్రహ్మదేవులకు నివేదించుకుంటాం.
విశ్రావపుత్రులారా, జాగ్రత్తగా వినండి. సాంప్రదాయం ఏమిటంటే ప్రప్రథమంగా జ్యేష్ఠునికే వరం ఇవ్వబడుతుంది. కానీ నేడు నేను దానిని పాటించడం లేదు.
ఎందువల్ల పరమపిత?
ఎందువలనంటే కుంభకర్ణ, బ్రాహ్మణ కులంలో జన్మించినప్పటికీ నీలోనూ రావణుడిలోనూ మీ మాత కైకసి ఉడుగు రక్తం ప్రవహిస్తోంది. మాకు మీ ఇద్దరి యొక్క రాక్షసత్వము అపరిచితం కాదు. కానీ మీ ఇద్దరికీ అనుజుడైన విభీషణుని మనస్సు సర్వదా ధర్మం భక్తిలో నిలిచి ఉంటుంది.
అయితే ప్రప్రథమంగా విభీషణునికి వరం ప్రసాదిస్తారా?
అవును విభీషణ, నీవు నీ అభీష్ట వరాన్ని మా నుంచి కోరుకో.
ఎవరి మనసులోని మాట మీ వద్ద దాగదు పరమపిత. మీరు నాకు యోగ్యమైన వరాన్ని ప్రసాదించండి.
అది విన్నాక మేము అధిక ప్రసన్నులమయ్యాము విభీషణ. విను విభీషణ, ఈనాటి నుండి ఎంత భయంకరమైన ఆపద వచ్చినప్పటికీ నీవు అధర్మ మార్గాన్ని అవలంబించవు. విద్యాభ్యాసం పొందకపోయినా జగత్తులోని సమస్త జ్ఞానం నీకు సంప్రాప్తిస్తుంది. సన్యాసం తీసుకోకపోయినా ప్రపంచం నిన్ను ధర్మాత్ముడని, ఋషి అని పిలుస్తుంది. నీ ప్రవర్తన ఇంకా ధర్మ తత్పరత వలన భగవంతుడు నిన్ను మిత్రునిగా చేసుకుంటాడు. తథాస్తు.
నాకు నా ఇచ్చిత వరాన్ని ప్రసాదించి మీరు నన్ను ధన్యుణ్ణి చేశారు పరమపిత, ధన్యుణ్ణి చేశారు.
మహాపండిత రావణ, కోరుకో, నీకేమి కావాలో. నీవు కూడా నీ ఇచ్చిత వరాన్ని కోరుకో.
పరమపిత, నా సోదరులు కుంభకర్ణ విభీషణుడు నా కోసం ఏమి కోరారో అవన్నీ ప్రసాదించండి. వాటన్నిటికీ నేను ఎంతో యోగ్యుణ్ణి.
రావణ, నీవు 10 మార్లు నీ మస్తకాన్ని ఖండించి మాకు సమర్పించావు. అందువల్ల నీకు నీ ఇచ్చిత వరాలతో పాటు నీకు దశాననుడవయ్యే వరాన్ని ప్రసాదిస్తున్నాము. తథాస్తు.
మీరు ఇచ్చిత వరాలను ప్రసాదించి మమ్ము ధన్యులను చేశారు పరమపిత. మీకు శతకోటి ధన్యవాదాలు.
దశానన రావణ, నీ వంటి శక్తిశాలి బ్రాహ్మణుడు నేటి వరకు జన్మించలేదు, ఇంకా భవిష్యత్తులో కూడా జన్మించడు. కానీ
కానీ కానీ ఏమిటి పరమపిత?
కానీ నీ శరీరంలో ప్రవహించే మాత కేకసి దైత్య రక్తం ఉత్తేజితమవకుండా చూసుకో. ఇంకా నీ లోపల దుడుకుతనాన్ని, రాక్షస స్వభావాన్ని అదుపులో ఉంచు. అన్యథా మా వరాలు మిమ్మల్ని రక్షించజాలవు.
తమ ఆజ్ఞ పరమపిత.
ఓ మహాకాయ బాహుబలి కుంభకర్ణ, ఇప్పుడు నీ కోరికేమిటో చెప్పు.
పరమపితను ఆపండి దేవర్షి, తమరు పరమపితను ఆపండి.
పరమపితను ఆపండి దేవర్షి, తమరు పరమపితను ఆపండి.
కొంచెం ఆలోచించండి పరమపిత. ఆగండి పరమపిత, మీరు అతనికి వరాన్ని ఇవ్వకండి.
ఏమిటి విషయం నారదా? నీవు ఒక తపస్వికి వరాన్నిచ్చే సమయంలో అడ్డెందుకు పెడుతున్నావు?
అడ్డు పెట్టడం కాదు పరమపిత, లోక కళ్యాణం ఇంకా జగత్తును రక్షించడం నారదుని పరమకర్తవ్యం.
అంటే?
అంటే ఈ ప్రపంచంలోని ఎట్టి రహస్యము మీ నుంచి దాగి ఉండదు పరమపిత. భయంకర శక్తులను సంపాదించిన Kumbakarnudu ముల్లోకాలలోనూ వరాలను పొందకుండానే ఆపదలు కలిగిస్తున్నాడు.
అవును పరమపిత, ఒక మారు ఆకలికి ఓర్వలేక ఈ దుష్టుడు స్వర్గంలోని 7 అప్సరసలను తినివేశాడు.
అంతేకాదు పరమపిత, ఇతడు స్వర్గంలోని 10 మంది సేవకులను ముద్దలుగా మింగేశాడు.
ఇప్పటికి ఎంతమంది మనుషులను పశువులను జీర్ణించుకున్నాడో అది చెప్పడం అసంభవం పరమపిత.
ఇతనికి వరం ఇవ్వకండి పరమపిత, అన్యథా అనర్థం జరుగుతుంది. ఇతడు ముల్లోకాలను తినేస్తాడు.
పరమపిత, తమరు ఇతనికి వరంగా ఐహిక వాంఛలు ప్రసాదించండి.
వానికి అధిష్టాన దేవత అయిన సరస్వతి శీఘ్రంగా ప్రత్యక్షం కావాలి, శీఘ్రంగా ప్రత్యక్షం కావాలి, శీఘ్రంగా ప్రత్యక్షం కావాలి.
ఏమిటి స్వామి, నన్ను ఎందుకు స్మరించారు?
వానికి అధిష్టాన దేవత అయిన సరస్వతి, మేమిప్పుడు మా కర్తవ్యం యొక్క ధర్మసంకటంలో పడిపోయాం. నీ సహాయం దొరికితే అప్పుడే ఈ విశాల శరీరుడైన భయంకర కుంభకర్ణుని నుంచి ముల్లోకాలను రక్షించగలము.
సహాయం కాదు స్వామి, తమరు ఆజ్ఞాపించండి. తమరి ఆజ్ఞను పాలించడమే నా యొక్క ధర్మం.
దేవి సరస్వతి, ఈ భయంకర రాక్షసుడు కుంభకర్ణుని వాక్కుపై అంకుశం వేసి దేవతలకు ఇంకా దేవర్షి నారదునికి అనుకూలమైన శబ్దాలను ఉచ్చరింపచేయి.
తమ ఆజ్ఞ స్వామి.
మహాబలి కుంభకర్ణ, నీవు ఏమిటో ఆలోచనలో పడిపోయావు. శీఘ్రంగా నీ అభీష్ట వరాన్ని కోరుకో.
ఓ పరమపిత బ్రహ్మదేవ, మీకై కఠోర తపస్సు చేసి నా శరీరం అలసిపోయింది. నాకు విశ్రాంతి కావాలి. మీరు నాకు వరాన్ని ఇప్పించండి. దానివల్ల అనేక సంవత్సరాలు నిద్రపోవాలి. నిద్రా సమయంలో నాకు ఆకలి కలుగకూడదు, దప్పిక కూడా.
తథాస్తు. విశ్రావుని ధర్మవేత్తలు పరాక్రములైన పుత్రులారా, వినండి. మీ ముగ్గురు సహోదరుల మధ్య స్నేహం, ప్రేమ ఇంకా మైత్రి ఉన్నంత వరకు జగత్తులోని ఎటువంటి శక్తి కూడా మిమ్మల్ని పరాజితులను చేయలేదు. మీ అందరికీ శుభం కలుగుగాక.
పరమపిత బ్రహ్మదేవులకి ఇంకా సరస్వతి మాతకి.
కుంభకర్ణ, ఓరి నీకు మతి మందగించిందా ఏమిటి? మూర్ఖుడా, నీవెలాంటి మూర్ఖత్వపు వరాలను అడిగావు? నీకింత విశాల శరీరం ఉన్నప్పటికి కూడా బుద్ధి మాత్రం తక్కువే.
ఈ సమయంలో మీరు నాతో ఏమి మాట్లాడవద్దు జ్యేష్ఠ. నాకు గాఢ నిద్ర వస్తోంది.
మధ్యమా.
ఓం నమో భగవతే రుద్రాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ నమః.
త్రిలోకనాథుడు పరమశివ శంకరులకు.
పరమేశ, తమరు నా వంటి క్షుద్రప్రాణి యొక్క ప్రార్థనను విని మా పౌత్రులు రావణ, కుంభకర్ణ, విభీషణులకు వరాలనిచ్చుటకు బ్రహ్మదేవులను ప్రోత్సహించారు. అందులకై తమకు నా శతకోటి ధన్యవాదాలు. మీ పట్ల నా కృతజ్ఞతను వ్యక్తపరచుటకు గాను నేను కైలాసానికి వచ్చాను ప్రభు.
బ్రహ్మర్షి పులస్త్య, బ్రహ్మదేవులు మీ పౌత్రులకి కఠిన పరీక్ష చేసిన తరువాతనే వారికి వరాలను ప్రసాదించారు. కానీ ఇప్పుడు వారికి ముందు కన్నా అధికంగా కఠిన పరీక్ష ప్రారంభమైంది.
నాకేమీ అర్థం కాలేదు మహేశ.
బ్రహ్మర్షి పులస్త్య, రావణ, కుంభకర్ణ, విభీషణులు వరాలను సంపాదించుకున్నారు. కానీ వాటిని నిర్వహించడం అత్యంత కఠినమైనది. స్వయంగా బ్రహ్మదేవులే రావణుని హెచ్చరించారు, అతను తన దైత్య ప్రవృత్తులను నియంత్రించుకోవాలని, అన్యథా అతని జీవితానికి ఆపద సంభవిస్తుందని.
విశ్వసించండి మహేశ్వర, నేను ఎప్పటికప్పుడు రావణుణ్ణి సత్కర్మలు, సదాచరణ ఇంకా సన్మార్గాలలో నడవమని ప్రోత్సహించడంతో పాటు మీ ఆదేశాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటాను. ఇప్పుడు నాకు అనుజ్ఞనీయండి పరమేశ్వర. ప్రణామం.
నారాయణ నారాయణ.
మాకు తెలుసును నారద, నీ జిజ్ఞాస రూపధారణ చేయనారంభించింది.
<laughs> నిజమే మహేశ్వర, రావణుని విషయం విని నా జిజ్ఞాస అతని భవిష్యత్తును తెలుసుకోవాలని ఎంతో ఉత్సాహపడనారంభించింది.
రావణుని భవిష్యత్తు అత్యంత ఉజ్వలంగా ఉంది నారద. అతడు భూలోకంలోని 7 ద్వీపాలు ఇంకా బ్రహ్మాండంలోని అనేక గ్రహాలను జయించి అన్నిటికీ అధిపతి అవుతాడు. కానీ అతని మిథ్యా అహంకారం, దుర్నీతి మార్గాలు, అతని దుశ్చేష్టలు అతని వినాశనానికి కారణమవుతాయి.
పరమేశ, నేను చూసినంత వరకు ప్రతి ఒక్క మహాశక్తి సంపన్నుడైన వ్యక్తిలో అహంకారం అనే వ్యాధి పుడుతుంది. అది ఎందువల్ల ప్రభు?
జీవితంలో అహంకారం కూడా ఒక పరీక్షయే నారద.
అంటే
అంటే ఒక వ్యక్తి తన భక్తి, తపస్సు ఇంకా ఆరాధనలతో మహాశక్తి కృపను ప్రాప్తించుకుంటాడు.
అప్పుడు భగవంతుడు తానే అహంకారంగా మారి అతనిని పరీక్షిస్తాడు.
నారాయణ నారాయణ. అంటే తమరే స్వయంగా అహంకారాన్ని ప్రేరేపిస్తారా?
అవును నారద, అహంకారం మాకు అనుచరుడు మరియు దాసుడును. మేమే ఈ అహంకారాన్ని మా భక్తులను పరీక్షించడానికి ప్రేరేపిస్తాము.
ఏమిటి మీరంటున్నది మహేశ్వర?
అవును నారద, ఏ వ్యక్తికైనా అహంకారమనే వ్యాధి సోకితే అతనిని సంహరించడంలో మాకు పరమానంద ప్రాప్తి లభిస్తుంది.
నారాయణ నారాయణ. అయితే పులస్త్య ఋషి పౌత్రుడు రావణుడు కూడా.
రావణుని భవిష్యత్తుకు గ్రహణం పట్టేందుకు ఇంకా సమయం ఉంది నారద. అందుకని ఇప్పటి నుంచే నీ నారదలీలలు ప్రారంభించవద్దు.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
పితాశ్రీ, మాతాశ్రీ, మీరు ప్రసన్న చిత్తులైతే నేను మీ చరణాల వద్ద ఒక మనవిని నివేదించుకుంటాను.
ఓం.
పుత్రారామ, ఆ పరమేశ్వరుడు శివుని ఆరాధించేవారు ఎప్పుడూ అప్రసన్నులు కారు.
నిస్సంకోచంగా చెప్పు.
నాకు ఏకాంతంగా అడవిలో శివారాధన చేసుకోవాలని కోరికగా ఉంది. అనుమతిని ప్రసాదించండి.
రామా, శివారాధన నీవు ఇక్కడ ఉండి కూడా చేసుకోవచ్చును. నీ పితరుల ఈ ఆశ్రమం ఈ జగత్తులోనే తపస్యకు ఎంతో శ్రేష్ఠస్థానం.
మాతాశ్రీ, పితాశ్రీ ఇంకా మీ చరణాలకు సమీపంగా ఉండి తపస్సు చేస్తే ఉత్సాహం, దాని ప్రతిఫలం ద్విగుణీకృతమవుతాయి. కానీ
కానీ ఏమిటి పుత్రా?
ఆ పరమేశ్వరుని సూచనతో నా మనస్సులో కఠోర తపస్సు చేయాలనే భావం జాగృతమైంది. మీ అందరి స్నేహఛాయలో బహుశా నేను పరమేశ్వరుని యొక్క ఇచ్ఛను పాటించలేనేమో. ఇదే కారణం వల్ల నేను అడవికి వెళ్లేందుకు అనుమతిని కోరుతున్నాను.
నీ యొక్క ప్రత్యేక కోరికను మన్నించడమే మాకు ధర్మం. దానివల్లనే మాకు ఇంకా జగత్తుకు శుభం కలుగుతుంది. ఏది ఉచితమనుకుంటే అదే చెయ్యి.
మా ఇద్దరి ఆశీర్వాదాలు నీకు తోడుగా ఉంటాయి పుత్ర.
ప్రణామం.
Om Namah Shivaya. Om Namah Shivaya.